నమస్కారం, V7 city news కు స్వాగతం.
థింక్ ఇన్ఫినిటీ స్కూల్ పాడిపేట నూతన పాఠశాల ప్రారంభోత్సవ వేడుక ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ అతిథిగా కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ శంకర విజయేంద్ర సరస్వతి స్వామి హాజరై స్కూల్ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ విద్య యొక్క పరమార్థాన్ని వివరిస్తూ విద్యార్థులకు నైతికత, సాంప్రదాయ విలువలు మరియు ఆధునిక విజ్ఞానాన్ని సమన్వయంగా అభ్యసించాల్సిన అవసరాన్ని వ్యక్తం చేశారు. స్కూల్ చైర్మన్ వెంకట చిరువుల మాట్లాడుతూ భవిష్యత్ తరాలకు ఉన్నత స్థాయి విద్యను అందించాలన్న లక్ష్యంతో ఈ పాఠశాల స్థాపించబడిందని అన్నారు.
కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. యా కుందేందు తుషారహార ధవళ, యా ఆవృత, యా వీణాకర, యా శ్వేత పద్మాస, యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవైః సదా పూజిత, సా మాం పాతు సరస్వతీ భగవతి నిశేష జాడ్యాపహ. సా విద్య యా విముక్తయే అంటారు. అదే చదువు ఏది మన స్వాతంత్ర్యం జ్ఞానానికి అనుకూలంగా ఉంటుందో అంటారు. బంధ విముక్తికి ఏది కారణంగా ఉంటుందో, స్వాతంత్ర్యానికి ఆత్మ జ్ఞానానికి ఏది కారణంగా ఉంటుందో అదే విద్య అన్నారు. అలాంటి విద్యలో విశ్వం లోకంలో వసుధైవ కుటుంబకం అనే ఒక ఆలోచనతో ఒక సంస్కృతి ఉందంటే అది మన సంస్కృతి, సివిలైజేషన్. ఆ వసుధైవ కుటుంబకం అనే దాన్ని కొత్తగా ఈ పేరుతో.